నమస్తే, welcome to our news channel. Hyderabad మీరు రెగ్యులర్గా వెళ్తారా? ఆటో ఎక్కుతారా? ఆటో ఎక్కితే మాత్రం ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఈ మధ్యకాలంలో కొత్త తరహా మోసాలు ఈ ఆటో వాళ్ళు మొదలుపెట్టారు. అంటే ఆటో వాళ్ళు అంటే అందరూ అని కాదు, 90% జెన్యూన్గానే ఉంటారు. ఓ 10% చీటింగ్ చేసేవాళ్ళు ఉంటారు. ఈ చీటింగ్ కొత్త తరహా చీటింగ్ ఏంటన్నది ఇప్పుడు మీకు చెప్తాను. ఎందుకంటే ఆ కొత్త తరహా చీటింగ్కి ఈరోజు నేను బలయ్యాను. ఎలా అంటే నేను బయలుదేరి దిల్సుఖ్ నగర్లో దిగి, దిల్సుఖ్ నగర్ నుంచి మూసారంబాగ్లో మా ఆఫీస్ ఉంటుంది. ఆఫీస్కి బయలుదేరి వచ్చా. అక్కడ దిగ్గానే అక్కడ ఆటో ఒకటి కనిపించింది. ఆటోని అక్కడ కొంచెం ఆటో సీట్లు అవి చిరిగిపోయి, ఆడేం బీద బాగా గడ్డం అది మాసిపోయి కొంచెం బీదోళ్ళ కనిపించాడు. కొంచెం జెన్యూన్గా మనిషి చాలా జెంటిల్మెన్ లాగా కనిపించాడు. ఆటో ఎంత అంటే 100 అన్నాడు. 70 రూపాయలకి వస్తావంటే ఏ లేదండి అన్నాడు. సరే అని చూసి ఒక 80 రూపాయలు ఇస్తాను రమ్మన్నాడు. జనరల్గా అయితే అక్కడికి 50 రూపాయలు ఇచ్చుకుంటారు. 80 రూపాయలు ఇస్తాను రమ్మన్నాను. సరే అని చెప్పిన తర్వాత అటు తీసుకొచ్చి మా ఆఫీసు ముందు దింపేశాడు. అదే యాక్చువల్గా నాకు ప్రోగ్రాం ఉంది, మా సార్ 8 గంటలకు అపాయింట్మెంట్ ఇచ్చారు, ఎక్కడో బయటకు వెళ్ళాలని అన్నారు. అందుకని అప్పటికే నాకు 7:15 అయిపోయింది. ముప్పై గంటలు మనం తయారవుదామని హడావుడిగా ఉండగా ముందు 50 రూపాయల నోటు తీసి తర్వాత 20 రూపాయలు 10 రూపాయలు ఇద్దాం కదా అని 50 రూపాయల నోటు తీసి 20 రూపాయల నోటు తీస్తుండగా సార్ ఇది నోటు చిరిగిపోయింది అన్నాడు. చూస్తే పైన చిన్న చిరుగు ఉంది. మీకు పక్కన ఇప్పుడు వీడియోలో ఎలా చిరుగులు ఉన్నాయో అది కూడా ఎక్స్ప్లెయిన్ చేసి చూపిస్తాను. చిన్న చిరుగు ఉందన్నమాట. సర్లే ఏమన్నా మనకి చిరిగిపోయిన నోటు ఏమని చెప్పి మళ్ళీ నేను యాక్చువల్గా బయలుదేరే ముందు ఎందుకన్నా అవసరం అవుతాయి కదా అని కొత్త 500 నోట్లు తీసుకుని జేబులో పెట్టుకున్నాను. అందులో నోటు తీసి ఇచ్చాను. దాన్ని ఆడు ఇలా చెక్ చేసి ఇదిగోసారి చిరిగిపోయింది అన్నాడు. మళ్ళీ రెండో నోటు తీసి ఇచ్చాను. మళ్ళీ అదే సేమ్ చెప్పాడు, చిరిగిపోయింది అన్నాడు. అంటే రాత్రి నిద్రపోయి ఉంటాం కదా మనం, స్లీపర్ బస్ ఎక్కాను నేను. ఆ నిద్రలో ఏమన్నా చిరిగిపోయినేమో అనుకుని ఇంకో నోటు తీసి ఇచ్చాను. నేను చెక్ చేయకుండా ఇచ్చాను. అది చిరిగిపోయింది అన్నాడు. నాలుగో నోటు చెప్తే చిరిగిపోయింది అన్నాడు. అప్పుడు ఐదో నోటు పట్టుకుంటే చిరిగిపోలేదు, బాగానే ఉంది అది నోటు. నేనే చెక్ చేశాను అడిగి ఇవ్వకుండా. ఇదిగో చూసుకున్నావు కదా, చెక్ చేశాను, ఇది బాగానే ఉందంటే బాగానే ఉందండి అన్నాడు. నోటు ఇచ్చాను, జేబులో పెట్టుకుని చిల్లర 20 రూపాయలు ఇచ్చేసి, అది మీరు 100 జేబులో పెట్టేసుకున్నారు సార్, ఇవ్వలేదు అన్నాడు. నేను జేబులో పెట్టుకోవడం అంటే ఇప్పుడు ఇచ్చాను కదా నీకు, చిరగలేదు ఉందా, కావాలంటే చూడు, ఇగో నా దగ్గర 400 ఉన్నాయి, నేను 500 తీసుకున్నాను. లేదు కావాలంటే చూసుకోండి సార్, నేను చెక్ చేసుకోండి అని. ఆడు మనం కంగారుగా నేను డబ్బులు ఇచ్చాను కానీ ఎక్కడ పెట్టాడో తెలియదు. వెంటనే మొత్తం ఆడు షర్ట్ జేబులు అన్నీ తీసి చూపించేసాడు, అక్కడ వందలేదు. అది నేను ఏమన్నా బై మిస్టేక్ నేను పొరపాటు పడ్డానేమో అని అనుకున్నాను అనేసి తర్వాత ఆడికి 20 రూపాయల నోట్లు, 4 20 రూపాయల నోట్లు 80 రూపాయలు ఇచ్చి పంపించేసి మెట్లెక్కి మా ఆఫీసులోకి వెళ్ళిన తర్వాత నాకు అలా వివరం అర్థమైంది అనమాట. మనకు క్షవరం అయిపోయింది, 100 రూపాయలు టోపీ వేసేసాడని. ఎందుకంటే ఇది కొద్దిగా మ్యాజిక్ తెలుసు. ఆ నోటు కూడా టెక్నిక్గా చింపాడు. తర్వాత నేను చెక్ చేసుకుంటే ఆ చిరుగులన్నీ కొత్త చిరుగులు అనమాట.
డిఫరెంట్ డిఫరెంట్ ప్లేస్లో నేను జేబులో చిరిగితే ఏదో ఒక ప్లేస్లోనే చిరుగుతాయి అన్నీ కలిపి. అప్పుడు అర్థమైంది, ఓహో వీడు మనం మోసం చేశాడని. ఇది కొత్త రకం మోసం జరుగుతుంది హైదరాబాద్ ఆఫీస్కి వెళ్ళి, హైదరాబాద్ ఎవరైనా వెళ్ళినప్పుడు ఆటోలు ఎక్కినప్పుడు ఇది మాత్రం అబ్జర్వ్ చేసుకోండి. దిగిన తర్వాత ఆ నోటు చిరిగిపోయింది వేరే నోటు ఇవ్వండి అన్నాడంటే ఖచ్చితంగా మిమ్మల్ని మోసాన్ని ట్రై చేస్తున్నట్టే లెక్క. ఇది ఎలా జరిగింది అన్నది ఇంకొకసారి మీకు ఇంక వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తుంది, ఒకసారి చూడండి.
ఫస్ట్ 50 రూపాయల నోటు ఇచ్చాను. ఇదిగో ఎంత టెక్నిక్గా చింపాడు చూడండి ఇక్కడ. తర్వాత 100 రూపాయల నోటు ఇచ్చాను, దాన్ని మంచి టెక్నిక్ ఇది ఇక్కడ చింపాడు. తర్వాత మళ్ళీ 100 రూపాయల నోటు, ఎందుకంటే నేను హైదరాబాద్ వెళ్ళినప్పుడు పట్టుకెళ్తూ ఉంటాను నోట్లు, చిల్లర ఉండదని 100 పెట్టుకుంటాను, 500 తీసి పెట్టుకున్నాను. దానికి ఇదిగో ఇక్కడ చింపాడు చూసారా ఇక్కడ. తర్వాత మళ్ళీ ఇంకో 100 తీసాను, ఇది చూసుకోమని చెప్తే ఇది చూశాడు, ఇది చూసి దీన్ని మళ్ళీ టెక్నిక్ ఇంక ఇక్కడ చింపాడు ఇక్కడ. మళ్ళీ ఇంకో 100 నోటు ఇస్తే ఇది కూడా చిరిగిపోయిందని చెప్పాడు. ఇదిగో ఇక్కడ. మనమేమనుకుంటాం యాక్చువల్గా జర్నీలో నైట్ జేబులో పెట్టి పడుకున్నాను కదా ఏమన్నా చిరిగిపోయినాయేమో అని అనుకున్నాను. తర్వాత ఏంటంటే ఒక నోటు నేనే చేతితో పట్టుకుని తీసి చెక్ చేస్తే బాగానే ఉంది, చూసామని చూశాను, ఇచ్చాను. ఇచ్చేటప్పటికి ఇది జేబులో పెట్టేసుకున్నాడు, ఏ జేబులో పెట్టుకున్నాడు సరిగ్గా అబ్జర్వ్ చేయలేదు. తర్వాత 20 రూపాయలు ఇచ్చేసి 100 ఇవ్వలేదు, మీరు జేబులో పెట్టేసుకున్నారు. అప్పటికే నేను లేట్ అయిపోయిందని హడావుడిలో ఉండి నేను కొంచెం చెక్ చేశాను. నాది ఏంటి ఇవ్వకపోవడం, నా దగ్గర అన్నీ చిరిగిపోయిన నోట్లు ఉన్నాయి, బాగున్న నోటు చూపించాను కదా, లేదండి మీరు జేబులో పెట్టేసుకున్నారండి అన్నాడు. ఇవ్వటం గుర్తుంది కానీ కరెక్ట్గా ఆడు ఎక్కడ పెట్టాడు లేదు, ఆడు మొత్తం జేబులోనే చెక్ చేసి చూపించాడు, ఆడి దగ్గర డబ్బు నోట్లు. అప్పుడు మళ్ళీ 20 రూపాయల నోట్లు 4 నోట్లు తీసి ఆడికి ఇచ్చి పంపించేసిన తర్వాత అర్థమైందనమాట. వీడు మ్యాజిక్ చేసి, అంటే ఇది మ్యాజిషియన్స్ ఉంటారు కదా, నోటు మాయం చేస్తారు, అలా ఎక్కడ పెట్టాడో తెలియదు, మనం ఏమో అర్జెంట్లో ఉన్నాం. ఆ 100 రూపాయలు ఎక్కడ ఆడు వచ్చినప్పటి నుంచి మీరు 500 ఇవ్వండి నాకు, చిల్లర ఇస్తాను నా దగ్గర ఉందన్నాడు. అంటే వీడు 500 రూపాయలకి ప్లాన్ వేసాడు ముందు మన దగ్గర. అందుకని మీరు ఈ కొత్త రకం మోసం మీద మోసపోకండి.
చూశారు కదా, అలాగా నేను మోసానికి అయిపోయాను. అందుకని ఏంటంటే ఖచ్చితంగా మీరు ఆ నోటు చిరిగిపోయి ఉంది, లేదు చిరిగిపోయి ఉంది అన్నాడంటే ఖచ్చితంగా వాడు మిమ్మల్ని ఏదో ట్రాప్ చేయటానికే చూస్తూ ఉంటాడు. అందుకని నోట్లు ఇచ్చేటప్పుడు జాగ్రత్త.
ఇదేంటంటే ఈ నోట్ల మధ్యలో ఒకసారి నాకు 500 ఉన్నాయి కదా, అది బయటికి తీసి తీస్తాం కదా, అందులో 500 నోటు ఉంది, 500 ఇచ్చేయండి నాకు, నా దగ్గర చిల్లర ఉంది అన్నాడు. అంటే 500 ఇస్తే 500 నొక్కేసి ఇవ్వలేదు అందుడు ఆడికి. నాకు అదే కొంచెం మనసాదిగా 100 రూపాయలతోటే సరిపోయింది, లేదా 500 ఇచ్చుంటే 500 కూడా నొక్కేది కదా అని కొంచెం సరిపెట్టుకున్నాను. 100 రూపాయలు అంటే చిన్న అమౌంట్ ఏం కదా, సాధారణమైన ఫ్యామిలీ 2 రోజులు గడిపేస్తారు 100 రూపాయలు. అటువంటి 100 రూపాయలు అంటే ఈ టైప్ చీటింగ్ ఆటో వాళ్ళ దగ్గర ఎంత దుర్మార్గమైన ఆటో వాళ్ళు ఉంటారో చూసుకొని దొంగలు. ఇప్పుడు ఆటో వాళ్ళు అంటే 100కి 90% మంది మంచి వాళ్ళు ఉంటారు, 10% చీటర్స్ ఉంటారు. ఈ చీటింగ్లో కొంచెం మ్యాజిక్, వీడు మ్యాజిక్ నేర్చుకుని ఉంటాడు, వీడికి మ్యాజిక్ తెలిసి ఉండొచ్చు బహుశా. అంటే ఇటువంటి బ్యాచ్ ఇది ఒకటే కాదు, ఇంకా సిటీలో చాలామంది ఉండి ఉండొచ్చు. అందుకని బీ కేర్ఫుల్, అందరూ జాగ్రత్త. ఆటో ఎక్కి దిగేటప్పుడు చిన్న అమౌంట్ పెద్ద అమౌంటే కాదు, ఒక సాధారణమైన వ్యక్తి నిజంగా లేనోడే ఆటో ఎక్కి ఇటువంటి మోసం అనుకుంటే వాడు 100 రూపాయలు చాలా పెద్ద అమౌంట్. ఆ చీటింగ్ అనేది 100 చేసేటేమో వాడు 500 రూపాయల నోటు కూడా ఇవ్వచ్చు, 500 బలి అయిపోతాడు. ఇటువంటి వాళ్ళు ఎక్కడన్నా దొరికితే మాత్రం వదలకండి. మీరు మాత్రం ముందు జాగ్రత్తగా ఉండండి. ఈ ఆటో ఎక్కి దిగేటప్పుడు ఇటువంటి కొత్త తరహా మోసాలు జరుగుతున్నాయి, కొంచెం జాగ్రత్తగా ఉండండి.